Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా అట్టహాసంగా ఎంతో హట్టహాసంగా సంక్రాంతి రిలీజ్ అయినటువంటి మూవీస్లో dakumaharaj మరియు game changer మరియు సంక్రాంతికి వస్తున్నాము అనేటువంటి ఈ మూడు సినిమాలు అంగరంగ వైభవంగా సంక్రాంతి బరిలో దిగాయి. ప్రతి ఒక్క ఇయర్ లాగానే ఈ ఇయర్లో కూడా మంచి పోటీతత్వాన్ని ఎదుర్కొన్నటువంటి ఈ మూడు మూవీస్ని దాదాపు అందరూ తెలుగు ప్రేక్షకులు అన్ని మూడు సినిమాలని గ్రాండ్గా ఆహ్వానించారు. వీటిలో మొదటగా రిలీజ్ అయినటువంటి జనవరి పదవ తారీఖున రిలీజ్ అయినటువంటి game changer తీసుకోవటానికి యాక్సెప్ట్ చేశారు. కానీ జనాలు శంకర్ అని సినిమాకి వెళ్ళినటువంటి జనాలు కొంత నిరుత్సాహంతో బయటకు వచ్చారు అనేటువంటిది కూడా మనకి పబ్లిక్ టాక్ అనమాట. ఏదేమైనా సరే ఈ యొక్క మూవీ దాదాపు శంకర్ యొక్క సేమ్ ఏదైతే అంతకుముందు అతను చేసేటువంటి స్టోరీస్నే తీసుకొని కొంచెం కొంత వేరియేషన్ చూపిస్తూ చేసినటువంటి ప్రయోగము కొంతవరకు మాత్రమే సఫలమైంది అని చెప్పవచ్చు. ఎందుకంటే యొక్క కలెక్షన్స్ చూస్తున్నా సరే మరియు తర్వాత వచ్చినటువంటి మూవీస్ యొక్క ప్రభావం వలన కూడా game changer మూవీ ఫస్ట్ రెండు రోజుల్లో అయితే మంచి కలెక్షన్స్ సాధించింది. తర్వాత వచ్చినటువంటి కలెక్షన్స్ని బట్టి దాదాపు మ్యాక్సిమం సినిమా కొంత రేంజ్కే వచ్చి ఆగిపోయినట్లు మనకి సమాచారం అన్నమాట. తర్వాత వచ్చినటువంటి దాదాపు ఫస్ట్ రోజులో దాదాపు నూట ఎనభై ఆరు కోట్లు గ్రాస్ వసూలు చేసినటువంటి game changer మూవీ తర్వాత కలెక్షన్స్ తగ్గిపోవటము, భారీ బడ్జెట్తో నిర్మించినటువంటి ఈ మూవీ నాలుగు వందల యాభై కోట్లతో ఆ యొక్క మార్కును అందుకుంటుందా లేదా అనేటువంటిది కూడా తేలిపోయిందనమాట. మ్యాక్సిమం దిల్ రాజుకి చాలా వరకు కొంతవరకు ఎలా ఓవర్కమ్ అవుతాడు అనేటువంటిది కూడా చూడవలసిన అవసరం ఉంది. ఇంకా తర్వాత మరో అద్భుతమైనటువంటి రిలీజ్కి సిద్ధమైనటువంటి జనవరి పన్నెండో తారీఖున రిలీజ్ అయినటువంటి dakumaharaj యొక్క ప్రతి సంక్రాంతి లాగానే ఈ సంక్రాంతికి కూడా balakrishna బాబు ప్రేక్షకులను అలరించడానికి ట్రై చేశాడు. ఆ స్థాయిలోనే అలరించాడు. ప్రేక్షకులు కూడా బ్రహ్మరథం పడుతున్నారు అనేటువంటి దానికి ఈ యొక్క కలెక్షన్స్ యొక్క నిదర్శనమే మనం మనం చెప్పవచ్చు. దాదాపు మొదటి రోజుల్లో తెలుగు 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 టిఎస్ అంటే ఏపీ మరియు టిఎస్ ప్రాంతాలలో దాదాపు యాభై రెండు కోట్లు కలుపుకొని దాదాపు వరల్డ్ వైడ్గా దాదాపు ఎనభై ఆరు కోట్లని ఈ యొక్క మూవీ కలెక్ట్ చేసి మంచి వసూలుని సాధించింది అని కూడా మనము చెప్పవచ్చు. అదేవిధంగా తర్వాత మరుసటి రెండు రోజుల్లో కలుపుకొని దాదాపు మూడు రోజుల్లో కలుపుకొని దాదాపు వంద కోట్ల గ్రాస్ని అవలీలగా దాటింది అని కూడా నిర్మాతలు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క మూవీస్ నిర్మించినటువంటి సూర్యలంక నాగవంశీ మరియు సౌజన్య క్రియేషన్స్ మీద వచ్చినటువంటి ఈ మూవీలో దాదాపు balakrishna చేసినటువంటి ఈ యొక్క స్టోరీ పాతదైనా సరే బాబీ కొల్లి ఈ యొక్క స్టోరీని అల్లినటువంటి విధానాన్ని చూసినట్లయితే కొత్తగా balakrishnaని స్టైలిష్ లుక్స్ లుక్తో చూపించి ప్రేక్షకుల్ని మెప్పించాడు అనేటువంటి చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదనమాట. అదేవిధంగా ఈ యొక్క మూవీలో తీసుకున్నటువంటి హీరోయిన్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు అని కూడా చెప్పవచ్చు. ప్రజ్ఞా జైస్వాల్ మరియు శ్రద్ధ శ్రీనాథ్ మరియు యొక్క ఇంకొక నృత్యమైనటువంటి పాట వేసినటువంటి ఎవరైతే ఉన్నారో ఊర్వశి రౌతులే కూడా మంచి స్టెప్పులు వేసి balakrishna సరసన మంచి ఊపు తెప్పి తెప్పించిందనమాట ఈ యొక్క dakumaharaj మూవీకి. ఇంకా మూవీ పరంగా చూసినట్లయితే ఈ మూవీలో balakrishna స్టైలిష్ లుక్స్తో కానీ, ఆయన చేసినటువంటి కొన్ని పోరాట సన్నివేశాలు కానీ మరియు యాక్షన్ ఎపిసోడ్స్ కానీ మరో రేంజ్లో సినిమాను తీసుకువెళ్ళాయి అని కూడా అందరూ మెచ్చుకుంటున్నారు. ఇదే యాజ్ యూజువల్గా దాదాపు అప్పట్లో సమరసింహారెడ్డి, నరసింహనాయుడు రేంజ్లో ఇప్పుడు dakumaharaj కూడా ఆ స్థాయిలో మెప్పించిందని కూడా ప్రేక్షకులు కానీ మరియు అభిమానులు కానీ చెప్పుకొస్తున్నారు. ఆ స్థాయిలోనే మూడు రోజుల్లోనే దాదాపు వంద కోట్లు గ్రాస్ వసూలు చేసి మంచి ఇండస్ట్రీ రికార్డుగా, అంటే తెలుగు మరియు టీఎస్ ప్రాంతాలలో మంచి యొక్క హిస్టరీని క్రియేట్ చేసింది. balakrishna మూవీస్లలో అత్యధికమైనటువంటి వసూలు చేసి తిరుగులేనటువంటి మూవీగా దూసుకెళ్తుంది ఈ యొక్క dakumaharaj. తర్వాత వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాము అనేటువంటి మూవీ చాలా రోజుల తర్వాత venkatesh విక్టరీ వెంకటేష్ సోలో హీరోగా వచ్చినటువంటి మూవీ సంక్రాంతికి వస్తున్నాము అనేటువంటి మూవీ. ఈ యొక్క మూవీ మీద కూడా చాలామంది చాలా రోజులుగా వెంకటేష్ యొక్క మూవీ కోటం కోసము ఎదురు చూశారు అనమాట. వాళ్ళు ఎదురు చూసినట్లుగానే ఏదైతే అనిల్ రావిపూడి ఉన్నాడో, ఏదైతే అతనికి నచ్చినటువంటి జోనర్లో అతను యొక్క సుపరిచితమైనటువంటి జోనర్ ఏదైతే ఉందో కామెడీ ట్రాక్ మరియు యాక్షను మరియు సందేశాత్మకమైనటువంటి ఇచ్చేటువంటి మూవీస్ లాగానే ఈ మూవీ కూడా సంక్రాంతికి వస్తున్నాము అనేటువంటి మూవీ కూడా ప్రేక్షకుల్ని కడుపుబ్బ నవ్విస్తుందన్నమాట. వీటిల్లో భాగ్యం క్యారెక్టరు మరియు మీనాక్షిలు వాళ్ళ మధ్య సాగేటువంటి కొన్ని సన్నివేశాలు కానీ, వాళ్ళ మధ్యలో నలిగిపోయేటువంటి వెంకటేశ్వర బాబు కానీ, దాని తర్వాత వచ్చేసి కొన్ని రెండు గ్రూపులకు మధ్య సాగేటువంటి కొన్ని యొక్క గ్యాంగ్స్టార్లు కొంచెం కిడ్నాప్ పరంగా సాగేటువంటి అన్ని కామెడీ పరంగా చేసినటువంటి ప్రయోగాలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాయనేటువంటి చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదనమాట. ఆ విధంగానే మూవీ కూడా మూవీస్కి వెళ్ళినటువంటి ప్రేక్షకులందరూ కూడా మంచి ముఖాల మీద చిరునవ్వుతోటి బయటకు రావటం అనేటువంటి చూసినట్లయితే సంక్రాంతికి వస్తున్నాము అనేటువంటి మూవీ కూడా బ్లాక్ బస్టర్గా నిలిచిందని మనం చెప్పగలము. ఈ యొక్క కలెక్షన్స్ ఒకసారి మనం చూసినట్లయితే సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి మూవీ ఈ యొక్క మూవీ దాదాపు మూడు రోజుల్లో డెబ్బై ఏడు కోట్లు వసూలు చేసి సంక విక్టరీ వెంకటేష్ యొక్క వసూళ్లలో అగ్రగామి నిలిచినటువంటి వసూలుగా వాళ్ళ యొక్క నిర్మాతలు ప్రకటించడం జరిగింది. దీనికి కూడా దిల్ రాజు నిర్మించడము మరియు ఏదైతే game changer కొంచెం నిరుత్సాహపరిచినా ఇప్పుడు రిలీజ్ అయినటువంటి దాదాపు సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటిది మళ్ళా దిల్ రాజుకి ఊపు తెప్పించిందని కూడా మనము చెప్పవచ్చు. ఏదేమైనా సరే ఈ రెండు వేల ఇరవై ఐదుకు వచ్చినటువంటి game changer కానీ, dakumaharaj కానీ మరియు సంక్రాంతికి వస్తున్నాము అనేటువంటి ఈ మూవీస్లో ఈ మూడు మూవీస్ యొక్క పరంగా మనం చూసినట్లయితే టాప్ మోస్ట్ అంటే దాదాపు dakumaharaj మరియు sankranthikivasthunnam, dakumaharaj రెండు, dakumaharaj sankranthikivasthunnam రెండు మూవీస్ అగ్రగామిగా మంచిగా ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్నాయి. ఏది హిట్ ఏది ఫ్లాప్ అని చెప్పలేము, ఏది విన్నర్ అయిందని కూడా చెప్పలేము. ఎందుకంటే ఏదైతే dakumaharaj ఉందో dakumaharaj యొక్క జోనర్ వేరు, ఆయన యొక్క ఆ స్టోరీ వేరు. ఆ స్టోరీని ఏదైతే చారిత్రాత్మకమైనటువంటి స్టోరీని తీసుకున్నారో ఆ స్టోరీని ప్రేక్షకులకు అర్ధరహితంగా వివరించడంలో బాబీ కొల్లి సక్సెస్ అయ్యాడని కూడా మనము చెప్పవచ్చు. అదేవిధంగా ఏదైతే ఉందో ఇప్పుడు sankranthikivasthunnam ప్రతి ఒక్కసారి ఏదైతే venkatesh బాబు నుంచి ప్రేక్షకులు ఎక్సెప్ట్ చేస్తున్నారో ఆ యొక్క దానికి తగ్గకుండా కామెడీ ఎంటర్టైన్మెంట్గా మూవీ వచ్చింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా నాన్ స్టాప్ కామెడీగా తీసుకున్నటువంటి మూవీగా కూడా అందరూ మంచిగా ఈ యొక్క sankranthikivasthunnam అనేటువంటి మూవీని ఎంజాయ్ చేస్తున్నారనమాట మూవీని ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇంకా చూసినట్లయితే ఈ రెండు మూడు రోజుల్లో ఫ్రైడే, సాటర్డే, సండేలలో హాలిడేస్ కాబట్టి ఆల్మోస్ట్ జనాలు హాలిడేస్ ఉన్నటువంటి పిల్లలు కూడా ఈ యొక్క మూవీస్ని ఇంకొంత కలెక్షన్స్ పెంచేటువంటి అవకాశాలు ఉన్నాయి. కావున ఈ యొక్క ఆల్మోస్ట్ ఇప్పుడు ఓవరాల్గా మనము sankranthikivasthunnam మరియు dakumaharaj రెండు హిట్కి వెళ్ళిపోయాయని కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలం అనమాట. ఏదేమైనా సరే ఈ సంక్రాంతికి ప్రేక్షకుల్ని యొక్క ముందుకు వచ్చినటువంటి ఈ యొక్క మూడు మూవీస్లో అగ్రగామిగా నిలిచినటువంటి మూవీస్ కలెక్షన్స్ పరంగా కానీ అభిమానుల యొక్క ఒపీనియన్స్ పరంగా కానీ మొత్తం చూసుకొని బేచర్స్ మనకు చూసుకున్నట్లయితే sankranthikivasthunnam, dakumaharaj రెండు కూడా హిట్లుగా నిలిచాయి అని మనము చెప్పవచ్చు. ఈ రెండిట్లో ఏది హిట్ ఏది ఏది ఎక్కువ అని మనం చెప్ప చెప్పవలసినటువంటి మనము రెండు సంక్లిష్టమైనటువంటి ప్రశ్న కాబట్టి రెండు కూడా హిట్ రేంజ్కు వచ్చాయి అని కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you అని ఉండాలి.